కోనసీమలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ముఖ్యంగా ధాన్యాగారమైనటువంటి అన్నదాత అయినటువంటి రైతుల్ని ఆదుకోవాల్సిన బాధ్యత, వారి సమస్యల్ని రిప్రజెంట్ చేయవలసిన బాధ్యత నాకుంది. ఈవేళ కాలువలు మూసివేసి రేపు జూన్ నెలలో తిరిగి తెరుస్తున్నా కూడా ఈవేళకి కాలువలు మరమ్మతులు చేయటం కానీ, లాకులు షట్టర్స్ బాగు చేయటం కానీ ఏ విధమైనటువంటి కార్యక్రమం చేయకుండా ధవళేశ్వరం ఇరిగేషన్ అధికారులు తాత్సారం చేస్తున్నారు. అన్నదాత అయినటువంటి కోనసీమని వీరు నిర్లక్ష్యం వల్ల నాశనం అయిపోవటం, ఇవాళ వ్యవసాయం అంతా కూడా వెంటిలేటర్ మీదకి వచ్చేసి కోట్లాది రూపాయలు రైతులు నాశనం అయిపోయే పరిస్థితులు ఇరిగేషన్ అధికారులు కలగజేస్తున్నారు. కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం వాళ్ళు గ్రాంట్స్ ఇస్తున్నా కూడా వాళ్ళు షట్టర్స్ బాగు చేయడం కానీ, ఎప్పుడో కాటన్ దొరగారు నిర్మించినటువంటి కాలువల్ని పూడికి తీయటం కానీ, వాటిని సక్రమంగా మెయింటైన్ చేయడం కానీ చేయట్లేదు. ఆక్రమణదారుల దగ్గర నుంచి లంచాలు తీసుకొని కాలువలు కట్టంగా పక్క బిల్డింగ్లు కట్టేసుకున్నా కూడా నిద్రమత్తులో ఉన్నటువంటి ఈ అధికారుల వల్ల ఈవేళ కోనసీమలో రైతాంగం అంతా కూడా దివాళా తీసే పరిస్థితి వచ్చింది. ఈవేళ ఆంధ్ర రాష్ట్రానికి ధాన్యాగారమైనటువంటి అమలాపురాన్ని సర్ ఆర్థర్ కాటన్ గారు ఎంతో విద్యుత్తో నిర్మించినటువంటి కాలువలను కూడా కనీసం మెయింటైన్ చేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఈవేళ ఇరిగేషన్ అధికారులు ఉన్నారు. తక్షణం రైతుకు మేలు చేయడానికి ఇరిగేషన్ అధికారులు యుద్ధ ప్రాతిపదికన కాలువలన్నీ కూడా పూడికలు తీసి వెడల్పు చేయాలి. ధవళేశ్వరం నుంచి కాలువల్లో కలుపుతున్నటువంటి మరి మురుగునీటి డ్రైన్లు పంచాయతీలు, మున్సిపాలిటీలు అన్నీ కూడా తక్షణం తొలగించి ఇక్కడ మైలుకూలి వ్యవస్థని తిరిగి రెస్టోర్ చేయవలసిన అవసరం ఉంది. ఈ విషయం మీద మేము రేపు కలెక్టర్ గారిని కలిసి రైతుల తరపు నుంచి ఈ కాలువకు సంబంధించినటువంటి గ్రాంట్స్ అన్నీ కూడా ఇమీడియట్గా ఆయన రిలీజ్ చేసి కాలువలో వదిలిపెట్టేటప్పటికి ఇవన్నీ మరమ్మతులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయమని కోరటానికి మేము రిటర్న్గా రిప్రజెంటేషన్ కూడా రైతుల తరపు నుంచి ఇస్తున్నాం. ఈవేళ కోనసీమలో రైతులు నాశనం చేయడం అంటే మరి ధాన్యాగారం.